Audio Jungle.
Hi friends, ఈరోజు టాపిక్ వచ్చి మీడియా ఛానల్ అండి. మీడియా ఛానల్ కోసం చాలామంది అడుగుతున్నారు. mega family కి చాలా mega family కి చాలా కెపాసిటీ ఉంది కదండి, ఫైనాన్షియల్ క్యాపబిలిటీ ఉంది, సో అన్ని రకాల ఫ్యాన్ ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉంది, అన్నీ ఉన్నది కాబట్టి మీడియా ఛానల్ పెట్టాలి. పవన్ కళ్యాణ్ గారి మీద చాలామంది దాడి చేస్తున్నారు, చాలామంది దాడి చేస్తున్నారు కాబట్టి దీన్ని తిప్పికొట్టాలి, లేకపోతే మన వెర్షన్ వినిపించుకోవాలి, రాజకీయంగా జరుగుతున్నటువంటి కుట్రలను ఎదుర్కోవాలంటే కంపల్సరీగా మీడియా ఛానల్ ఉండాలని మిత్రులు అందరూ కూడా భావిస్తున్నారు. యా ఎగ్జాక్ట్లీ ఇది నిజమండి. దీంతో దీన్ని మనందరం కోరుకునే విషయమే. కాకపోతే ఎప్పుడు కూడా ప్రజల్లో ఉన్నటువంటి ఒక చులకనైన భావన ఏంటంటే ఈ మీడియా ఛానల్స్ ఇప్పటికే బాగా దిగజారిపోయినాయి, పూర్వంలా కాదు. అంటే మన ప్రజారాజ్యం పెట్టిన టైంలో మీడియా ఛానల్స్ ఏం చెప్తే అది నమ్మేటటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు మీడియా ఛానల్స్ యొక్క క్రెడిబిలిటీ పోయి మీడియా ఛానల్స్ ఎలా ఉండాలి, ఎలా ఉంటే మీడియా ఛానల్స్ బాగుంటుంది అనేటువంటి విషయం మీద ప్రజలకు స్పష్టమైన ఒక రకమైన ఆలోచన ఉంది. కానీ అటువంటి ఆలోచన తగ్గటువంటి ఛానల్స్ను ప్రమోట్ చేయడం అనేటువంటి విషయంలో అయితే మాత్రం కంపల్సరీగా ఈరోజు సమాజంలో ఉన్నటువంటి పరిస్థితులు అయితే దానికి అనుకూలంగా లేవు. ఎందుకంటే ఈరోజు మీడియా ఛానల్స్లో పెట్టుబడులు పెట్టేవాళ్ళు కానీ, మీడియా ఛానల్స్ యొక్క స్థాపించే వాళ్ళు కానీ, వాటిని రన్ చేయాలనుకునేటువంటి వ్యక్తులు కానీ, సో కాల్డ్ కార్పొరేట్ కంపెనీస్, ఈ ఇక్కడ ఉన్నటువంటి క్యాపిటలిస్టులు, అదేవిధంగా రాజకీయాలను వెనక నుండి నడిపించేటువంటి బడా నేతలు, అదేవిధంగా ఈ పచ్చ ఎల్లో మీడియా అయితే డైరెక్ట్గా ఇంకా డైరెక్ట్గా మన బాబు గారి సహకారంతో కానీ ఆయన యొక్క బినామీలు కానీ ఎక్కువ శాతం ఈ మీడియాలో ఉన్నారు. ఎందుకంటే వీళ్ళంతా కూడా ఒక కార్పొరేట్ పార్టీ కింద వీళ్ళు చాలా ప్రీ ప్లాన్డ్గా ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి భవిష్యత్ అంతా కూడా డిజిటల్ మార్కెట్, ఇదంతా కూడా ఈ మీడియా హవా నడుస్తుంది, దీని మీద ఆధారపడే ఈ ప్రచారం, ఈ కమ్యూనికేషన్స్ మీద ఆధారపడే ఈ మీడియా మేనేజ్మెంట్ నుంచి పోల్ మేనేజ్మెంట్, ఇవన్నీ వన్ బై వన్ రిలేటెడ్. దీని ద్వారానే అధికారం, రాజ్యాధికారానికి చాలా పెద్ద భాగస్వామ్యం వేయొచ్చనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు మీడియా మీద ఎప్పటి నుంచో దృష్టి పెట్టడం. సో మల్టీ మల్టిపుల్ ఛానల్స్ అనమాట. అంటే వాళ్ళు ఏదో ఒక ఒక డబ్బా కొట్టి ఛానల్ ఒకటి, సొంత ఛానల్ ఒకటి, ఏదో విలువలు మెయింటైన్ విలువలు మెయింటైన్ చేస్తూ చాలా స్లో పాయిజన్ లాగా tdp పార్టీకి అనుకూలంగా ఉండే విధంగా ఒక ఛానల్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ తో ప్రజల్లో కూడా ఏది మంచి ఛానల్, ఏది చెడ్డ ఛానల్, ఏది రాజకీయంగా ఎలా చేస్తున్నారు అనేటువంటి విషయాలు కూడా తెలియకుండా అంత అన్ని రకాల షేడులతోటి ఒక ఐదారు రకాల ఛానల్స్ కూడా వాళ్ళు పెట్టుకునేటువంటి స్థాయికి ప్రజలు కూడా అందులో తప్పుల్ని గమనించుకుని విశ్లేషణ చేసుకునేటువంటి పరిస్థితిని కూడా లేకుండా వాళ్ళు చాలా ప్రీ ప్లాన్డ్ గా, చాలా పకడ్బందీగా మీడియా ఛానల్స్ అయితే వాళ్ళంతా పెట్టుకోవడం జరిగింది. కానీ ఇక్కడికి వచ్చినప్పటికీ అది రెండు వేల తొమ్మిదిలో అదే ప్రజారాజ్యం టైంలో అయితే ఇవన్నీ బాగా జరిగినాయి. కానీ రోజులు గడిచే కొలిది ప్రజల్లో కూడా ఒక రకమైన చులకన భావన రావడం, ఈ మీడియా అంటే సాక్షి ఛానల్ పెట్టి వాళ్ళు సొంతంగానే పెట్టుకుని సొంతంగానే వాళ్ళు డబ్బా కొట్టుకోవడం. అదేవిధంగా ఒక రకంగా చెప్పాలంటే రాజశేఖర రెడ్డి ఫ్యామిలీ మీడియాని అటాక్ చేసిన ఫస్ట్ ఫ్యామిలీ చెప్పాలంటే రాజశేఖర రెడ్డి ఫ్యామిలీ. కాంగ్రెస్ ప్రభుత్వాలు మారినా కానీ కాంగ్రెస్ లో ఎవరున్నా కూడా మీడియా జోలికి మనం ఎందుకు పోవడం అనుకున్నారు. కానీ రాజశేఖర రెడ్డి కుటుంబం ఏం చేసిందంటే దెబ్బకు దెబ్బ అన్నట్టు వాళ్ళ సేమ్ రాజకీయ పందాన్ని ఫాలో అవుతూ tdp పందాన్ని ఫాలో అయ్యి వాళ్ళు కూడా ఈ మీడియా ఈ మీడియా మాఫియాలోకి దిగడం జరిగింది. మీడియాను కూడా వాళ్ళు కూడా చేతిలోకి తీసుకోవడం జరిగింది. అప్పటి నుంచి మీడియా కాంపిటీషన్ అనేది రావడం, అందరి విషయాలు బయటపడడం, ఒకరొకరు చెప్పుకోవడం, ఇది జరిగినటువంటి ప్రాసెస్. ఈ రెండు ఈ రెండు రకాలైనటువంటి పద్ధతులకు, ఈ రాజకీయ విధానాలకి, ఇటువంటి మీడియా మాఫియాకి, ఇటువంటి విలువలు లేని రాజకీయాలకి, విలువలు లేని జర్నలిజాలకి, ఇటువంటి అన్నింటిని ప్రక్షాళన చేయడానికి, ఇటువంటి వాటిని ఇటువంటి వాటి వల్ల జరుగుతున్న చెడుని, ఈ సమాజంలో ఉన్నటువంటి ఇటువంటి చీడని తొలగించాలనేటువంటి ఉద్దేశంతో చాలా సుదీర్ఘమైన ప్రయాణం, రాజకీయ ప్రయాణం చేయడానికి janasena వచ్చిన తర్వాత మనం కూడా సొంతంగా ఛానల్ పెట్టుకోవాలి, మన దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి మనం పెట్టుకోవాలి, మనం రోజు సందర్భ కట్టుకో కొట్టుకోవాలి అంటే ప్రజల్లో వాళ్ళకి మనకి తేడా ఉంటుంది. అలాగని చెప్పి మన వాయిస్ వినిపించకుండా వాళ్ళు మనల్ని నలిపేస్తూ ఉంటే, ప్రజల్ని వాళ్ళు ఏమార్చుతూ ఉంటే, మన మన యొక్క janasena party యొక్క గొంతును నొక్కేస్తూ ఉంటే చూస్తూ అయితే ఊరుకోం. ఎప్పుడు కూడా సమాజంలో అటువైపు ఉంటారు, అటు ఇటువైపు కూడా ఆలోచించే వాళ్ళు ఉంటారు. సో మన మనకు సానుకూలంగా ఉండేటువంటి వాళ్ళు జర్నలిజంలో కూడా విలువలు బతకాలి, జర్నలిజాన్ని బతికించాలనేటువంటి తపన పడేటువంటి వ్యక్తులు కూడా సమాజంలో ఉంటారు. అటువంటి వ్యక్తులను వెతికి పట్టుకోవడం కోసమే మనకి ఇంతకాలం ఆలస్యం అవుతుంది తప్ప మీడియా ఛానల్ పెట్టలేని అసమర్థత అయితే కాదు, మీడియా ఛానల్ పెట్టకూడదని కాదు. సో పార్టీ నిర్మాణం కూడా లేట్ అవడానికి కారణం ఏంటంటే ఏదో రకంగా పార్టీ నిర్మాణం చేసేయాలంటే మనకు ఐదు నిమిషాల పని, కానీ విభిన్నంగా చేయాలి, ఒక రాజకీయ విలువల్ని భవిష్యత్ తరాలకు అందించాలి, విలువలు ఉన్నటువంటి రాజకీయాన్ని భవిష్యత్ తరం చేతిలో మనం పెట్టాలి, రాజకీయాల్ని ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ విధంగా ఉండాలి అనేటువంటి ఆదర్శభావంగా తీసుకునే విధంగా నమ్మకాన్ని ప్రజల్లో స్థాపించాలంటే సుదీర్ఘమైన ప్రయాణం అవసరం. అధికారంతో అధికారంతో కూడినటువంటి రాజకీయాలు చేయకూడదు అనేటువంటి ఉద్దేశం పవన్ కళ్యాణ్ గారు కాబట్టి అదే ఉద్దేశంతో ఇక్కడ మీడియా విషయంలో కూడా ఆయన చాలా ఆచితూచి అడుగులు వేస్తున్నారు. ఎందుకంటే ప్రజలైతే ఇంతకు ముందులా నమ్మేటువంటి పరిస్థితి లేదు, కానీ ఒక యాభై శాతం వాళ్ళు చేయగలుగుతున్నటువంటి పని ఏంటంటే ప్రజలను నమ్మించలేకపోయినా ప్రజలను ఏమార్చడం, ప్రజలను డైవర్ట్ చేయడం, చాలా ఇంపార్టెంట్ అయినటువంటి సమస్యల్ని మానేసి అసలు ప్రాధాన్యత లేనటువంటి అంశాలని వాళ్ళు ఎత్తుకోవడం, ఈ రకంగా అయితే ప్రస్తుతానికి మీడియా విజయం సాధిస్తుంది. సో ఇటువంటివన్నింటిని తిప్పికొట్టడం కోసం పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన మనస్తత్వం ఏ రకంగా ఉందంటే, ఏ రకంగా అయితే రాజకీయాలను ప్రక్షాళన చేయాలనుకుంటున్నారో అదేవిధంగా మీడియా వ్యవస్థలో కూడా, జర్నలిజంలో కూడా ఏదో ఒక కొద్దిమంది వ్యక్తుల చేతిలోనో మన చేతిలోనో, అంటే డబ్బు ఉంది కదా, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు పిలిస్తే ఎవరైనా వస్తారు కదా అని చెప్పి వాళ్ళ సహకారం తీసుకుని మీడియాని మళ్ళీ మన చేతుల్లోకి తీసుకుని వాళ్ళు చేసినటువంటి తప్పే, తెలుగుదేశం చేసింది కదా అని వైసీపీ, ఈ కాంగ్రెస్ రాజశేఖర రెడ్డి ఫ్యామిలీ చేసింది కదా అని మళ్ళీ ఈ రోజు mega family అంటే పవన్ కళ్యాణ్ గారు ఈ janasena ద్వారా మళ్ళీ మనం మీడియా పెట్టుకుని మళ్ళీ విలువల్ని మళ్ళీ మనం కూడా అదే రొచ్చులోకి వెళ్లకుండా పూర్వస్థితి తీసుకురావాలి, జర్నలిజంలో విలువలు తీసుకురావాలి, జర్నలిజంలో విలువలు బతకాలనేటువంటి వాళ్ళ ద్వారా కొత్త మీడియా సంస్థల్ని స్థాపించాలి అనేటువంటి ఆశయంతో కూడా janasena party ఆలోచనలు ఉన్నాయి. ఆ ఆలోచనలకు తగ్గట్టుగానే కొద్దిమంది వ్యక్తులు ఆయన అప్రోచ్ అవ్వడం జరిగింది. ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు అతను మొదటి సినిమా నుంచి కానీ అతను ఒక స్టార్ అయిన తర్వాత కూడా ఎప్పుడు కూడా కొత్త వాళ్ళతోటి కొత్త టాలెంట్ని ఎంకరేజ్ చేయడం, తన మనస్తత్వానికి దగ్గరగా ఉండేటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేయడం మన పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి ఈ రోజు కాదు, ఆయన ఇరవై సంవత్సరాల నుంచి మనం చూస్తున్నటువంటి ప్రయాణంలో అది టైం టెస్టెడ్ ఇష్యూ అండి. కాలమే నిర్ణయించింది అతని మనస్తత్వం ఏంటనేది. అదేవిధంగా ఇక్కడ జర్నలిజంలో కూడా కొద్దిమంది ఆయన అప్రోచ్ అవ్వడం జరిగింది. జరిగినప్పుడు పవన్ కళ్యాణ్ గారు యాక్సెప్ట్ చేశారు. అంటే యాక్సెప్ట్ చేయడం సెన్స్ మేము అన్ని రకాలుగా మద్దతు ఇస్తాం, మీకు భరోసా ఇస్తామని. మద్దతు భరోసా అంటే ఏంటంటే మనం రోజు వాళ్ళు మన గురించి చెప్తూ ఉంటారు, డబ్బా కొడతారని కాదండి. వాస్తవాలు నిజాలు చెప్పేటువంటి ఛానల్ రాకపోతుంది రాబోతుంది. జర్నలిజం విలువలు ఉన్నటువంటి వ్యక్తి, ఒక సామాన్య వ్యక్తే దీన్ని పూనుకున్నారు, సీఈఓగా ఉన్నారు. అన్ని ఏర్పాట్లు జరిగినాయి. రెండు నెలల్లో ఛానల్ వస్తుంది. ఏదో బయట రకరకాల channels, number one news channel, some ఏదో ఛానల్స్ మళ్ళీ వస్తున్నాయి ఇవన్నీ అంటారు. అవన్నీ కాదండి, ఇది ఒక ఫ్రెష్ ఛానల్, ఒక ఫ్రెష్ ఛానల్. సో పూర్తిగా దీనికి janasena party అండగా ఉంటుంది. అండగా ఉండడం అంటే ఈరోజు అందరం కూడా మీడియా ఛానల్స్ పెట్టేయాలి పెట్టేయాలి అని అంటున్నారు. మీడియా ఛానల్ పెట్టడంలో నిజాయితీగా మీడియా ఛానల్ రన్ చేయాలంటే ఉండే కష్టాలు ఏంటనేది ఒకసారి ఆలోచించుకుందాం. అంటే బ్రాడ్కాస్టింగ్ లైసెన్స్ అనేది తీసుకోవాలి. ఇంతకు ముందు నేను కూడా ఒకసారి లైవ్ పెట్టి కోటి రూపాయలు ఉంటే మీడియా సిగ్నల్ వచ్చేస్తుంది, సో మన ఫ్యాన్స్ అందరూ కూడా బాండ్స్ అవి కొంటే ఒక పది కోట్లు లేదా పాతి కోట్లు, అఫ్ కోర్స్ ఇంకా ఎన్ఆర్ఎస్ ఎక్కువ మంది కోఆపరేట్ చేస్తే వంద కోట్లు వస్తే కనుక మనం పది ఛానల్స్ పెట్టేయచ్చు అని కొంచెం నేను అవగాహన రాయించిందో కొద్ది వరకు నేను లైవ్ లో చెప్పడం జరిగింది మీడియా ఛానల్ గురించి. కానీ మీడియా ఛానల్కి చాలా హోంవర్క్ చేయాల్సి, మీడియా ఛానల్కి ఇప్పుడు చాలా ఇన్వెస్ట్మెంట్, చాలా బర్డెన్. దాంతో పాటు మీడియా ఛానల్ రన్ చేసినప్పుడు ఉండేటువంటి ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ కూడా మనకు కూడా అవగాహన ఉంటే వచ్చేటువంటి కొత్త ఛానల్స్ ని ఛానల్ మనం ఎలా ప్రోత్సహించాలి, దాన్ని మనం ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, మనం ఎలా అండగా ఉంటే ఆ ఛానల్ పది కాలాల పాటు చల్లగా ఉండి మనకలాంటి మనకలాంటి యువకులు కోరుకున్నటువంటి రాజకీయం కానీ, అదేవిధంగా janasena party లాంటి విలువలు ఉన్నటువంటి రాజకీయ పార్టీ రేపొద్దున భవిష్యత్తులో బతకాలి అంటే మనం ఏ విధంగా ఆ మీడియా ఛానల్ కాపాడుకోవాలి. మీడియా ఛానల్ యొక్క పూర్వాపరాల గురించి మనం మాట్లాడుకుంటే సార్, ఫస్ట్ బ్రాడ్కాస్టింగ్ లైసెన్స్ వచ్చి యాక్చువల్గా యాభై లక్షలకు వస్తుంది. కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎంబీఏ ఇవ్వట్లేదు. Minister of broadcasting informational ministry వాళ్ళు ఇవ్వట్లేదు, లైసెన్స్ ఇవ్వట్లేదు. సో కొద్దిమంది ఆల్రెడీ కంపెనీస్ కింద ఫామ్ అయ్యి వాళ్ళు ఆల్రెడీ యాభై లక్షలు కట్టేసి వాళ్ళ దగ్గర మూడు నాలుగు లైసెన్స్లు దగ్గర పెట్టుకున్నారు అనమాట. వాళ్ళ దగ్గర నుంచి మనం తీసుకోవాలి. సో వాళ్ళు three point five crores demand చేస్తున్నారు. ఫిఫ్టీ ల్యాక్స్ అయితే త్రీ పాయింట్ ఫైవ్ క్రోర్స్ అడుగుతున్నారు. స్పాట్లో హైలీ మంచి క్వాలిటీ ఎక్విప్మెంట్ తీసుకోవాలంటే minimum three point five crore to four point five crore అవుతుంది. అంటే సుమారుగా ఒక ఎనిమిది కోట్ల రూపాయలు ఛానల్ సిగ్నల్ అది ఏమీ రాకుండా ఒక ఎనిమిది కోట్ల రూపాయలు చేతిలో ఉండాలండి. తర్వాత ప్రతి సంవత్సరం ఒక రెండు లక్షల రూపాయలు ఎంబీఐ కట్టాలి. రెండు లక్షల రూపాయలు అనేది పెద్ద ఇష్యూ కాదు, కానీ ఎనిమిది కోట్ల రూపాయలు అనేది ప్రస్తుతం అలా క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ ఉండాలి. తర్వాత శాటిలైట్ సిగ్నల్ కోసం టెలిపోర్ట్ వాడికి ప్రతి సంవత్సరం కూడా సుమారుగా ఆరు కోట్ల రూపాయలు సుమారుగా టెలిపోర్టుడికి వచ్చి సారీ ప్రతి సంవత్సరం ఏడు ఏడున్నర కోట్లు అండి, అరవై మూడు లక్షలు పర్ మంత్ కట్టాలి. అరవై మూడు లక్షలు పర్ మంత్ టెలిపోర్ట్ కట్టాలి. అంటే సిగ్నల్ రన్ అవడం కోసం శాటిలైట్ నుంచి ఆ లింక్ తీసుకోవడానికి ఆ టెలిపోర్ట్ వాడికి అరవై మూడు లక్షలు ప్రతి నెల కట్టాలి. ఎంప్లాయీ సాలరీస్ ప్రతి నెల ముప్పై లక్షల రూపాయలు ఇవ్వాలి, ముప్పై లక్షల రూపాయలు. తర్వాత వచ్చి ఈ ఎంఎస్ఓస్ ఉంటారు కదండి మన ఊళ్ళల్లో, సిటీ కేబుల్ ఆపరేటర్స్, మనకి టీవీ ఛానల్స్ వీళ్ళు సెటప్ బాక్స్లు అవి ఇస్తారు కదా, సెటప్ బాక్సులు ఇచ్చే వాళ్ళకి ప్రతి ఎంఎస్ఓకి అందరికీ కలిపి తెలంగాణ ఆంధ్ర కలిపి ప్రతి నెల ప్రతి నెల ఆరు కోట్ల రూపాయలు ఇవ్వాలండి. ప్రతి నెల ఆరు కోట్లు ఇవ్వాలి ప్రతి నెల. నెక్స్ట్ టాటా స్కైకి వచ్చి సుమారుగా three point five crores per month కట్టాలండి టాటా స్కై డిష్ వాడికి. అదేవిధంగా సన్ డైరెక్ట్ వాడికి వన్ పాయింట్ ఫైవ్ క్రోర్ కట్టాలి. అంటే ఆరు కోట్ల ఎంఎస్ఓకి త్రీ పాయింట్ ఫైవ్ క్రోర్స్ వచ్చి టాటా స్కైకి, వన్ పాయింట్ ఫైవ్ క్రోర్ వచ్చి సన్, అంటే తొమ్మిది కోట్ల రూపాయలు ఒక నెలకే ఒక నెలకి మీడియా ఛానల్ రన్ చేస్తున్న వాళ్ళు పే చేయాలి. ఎందుకంటే టాటా స్కై సన్ నెట్వర్కే N R Is Malaysia, Dubai, U S countries ఉన్నటువంటి మన వాళ్ళంతా కూడా, ఇండియన్స్ అందరూ కూడా టాటా స్కై సన్ నెట్వర్క్ మీద ఆధారపడతారు. ఎక్కువగా యుఎస్ అంతా కూడా టాటా స్కై ఎక్కడి నుంచో కొనుక్కుని పట్టుకెళ్ళిపోతారు. మలేషియా మిగతా కంట్రీస్లోకి వచ్చినప్పటికీ ఎక్కువగా Sun network Dubai, Singapore, Malaysia ఇక్కడ అంతా కూడా సన్ నెట్వర్క్ చూస్తారండి. So Sun network, Tata Sky ఈ లోకల్ ఎంఎస్ వాళ్ళకి కలిపి తొమ్మిది కోట్ల రూపాయలు పర్ మంత్ వచ్చినప్పటికీ పర్ మంత్ తొమ్మిది కోట్లు అండి, పర్ మంత్ పర్ మంత్ తొమ్మిది కోట్ల రూపాయలు వాళ్ళు చెల్లిస్తే ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఛానల్ కింద అది రన్ అవుతుంది. ఈ రోజు ఉన్నటువంటి top four channels T V nine కానీ, ఎన్టీవీ కానీ, ఈటీవీ కానీ ఈ రేంజ్ లో ఛానల్ ప్రమోట్ చేసి మన ఆ రేంజ్ లో ఈక్వల్ గా ప్రతి చోటకి సిగ్నల్ రీచ్ చేసి ఆ క్వాలిటీ ఇవ్వాలి. ఆ టూ పాయింట్ వన్ ఆ క్వాలిటీ తోటి ఇవ్వాలి అంటే కనుక కంపల్సరీగా nine crores rupees per month అవుతుందండి. ఇందాక నేను చెప్పిన ఈ per month nine crores, capital invest capital investment nine crores అంటే సుమారుగా తొమ్మిది కోట్ల రూపాయలు ముందు చేతితో పట్టుకోవాలి. సో నో రిటర్న్స్ దాని నుంచి. పెర్ మంత్ వచ్చినప్పటికీ ఒక ఇంచుమించుగా సంవత్సరానికి వచ్చినప్పటికీ తొమ్మిది కోట్లు అవుతుంది సార్. సారీ నేను పెర్ మంత్ అని చెప్తున్నాను. సంవత్సరానికి వచ్చినప్పటికీ తొమ్మిది కోట్లు అవుతుంది మొత్తం ఓవరాల్గా మెయింటెనెన్స్. అంటే తొమ్మిది ఫస్ట్ టూ ఇయర్స్ నుంచి పెద్ద రిటర్న్స్ ఉండవండి. సో ఫస్ట్ తొమ్మిది కోట్లు, నెక్స్ట్ మళ్ళీ ఈ యాన్యువల్ అంతా కంటిన్యూషన్ ఒక తొమ్మిది కోట్లు అంటే ఫస్ట్ ఇయర్ వచ్చి పద్దెనిమిది కోట్ల రూపాయలు చేతిలో ఉండాలండి. ఇది పెర్ మంత్ మంత్లీ కూడా డివైడ్ చేసి కట్టచ్చు, ఒకేసారి కట్టక్కర్లేదు. ఈ విధంగా ఛానల్ మెయింటెనెన్స్ అండి. ఎంప్లాయీస్ సాలరీస్ ముప్పై లక్షల రూపాయల దాకా ఇవ్వాలి. సో దీనిని ఇది ఒక ఎత్తు, ఇదంతా కూడా ఫైనాన్షియల్ మ్యాటర్ ఇదంతా. సో అడ్వర్టైజ్మెంట్స్ వస్తాయి, ఛానల్ రన్ అవుతుంటుంది, రిటర్న్స్ ఉంటాయి. పర్ మంత్ వచ్చినప్పటికీ ఈ రోజు యావరేజ్ వేస్తే కనుక ఒక టీవీ ఛానల్ టీవీ నైన్ రేంజ్లో మన టాప్ ఛానల్స్లో రన్ చేయాలంటే కనుక, సారీ నేను ఎంత తప్పు చెప్పిన, పెర్ మంత్ కాదు nine crores per year, per annum nine crores ఉండాలి. పెర్ మంత్ వచ్చినప్పటికి నైన్టీ ల్యాక్స్ రూపీస్ చేతిలో ఉండాలండి ఛానల్ మొత్తం టోటల్గా. ఈ ఈ నైన్ క్రోర్స్ అనమాట. ఈ యాన్యువల్ మొత్తం చెప్పిన దాన్ని మంత్ వైజ్ డివైడ్ చేస్తే ఎనభై లక్షల రూపాయలు మంత్లీ చేతిలో ఉండాలి. సో ఇప్పుడు ఈ టీవీ నైన్ వీళ్ళంతా కూడా పెర్ మంత్ వచ్చినప్పటికీ వాళ్ళకున్న రేటింగ్ ప్రకారం వన్ పాయింట్ ఫైవ్ క్రోర్ దాకా ఎర్న్ చేస్తున్నారండి. అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఖర్చులు అవుతుంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకి రిటర్న్స్ వచ్చేస్తున్నాయి. సో మనం ఇప్పుడు కొత్తగా పెట్టి ఛానల్ కూడా ఆ స్టేజ్కి రావాలి, కనీసం ఆ ఎనభై లక్షల రూపాయలు ఖర్చులైనా రావాలి అంటే కనుక రేటింగ్ అండి. అంటే మనం ఆ ఛానల్ని ప్రోత్సహించాలి, ఆ ఛానల్ చూడాలి, ఆ ఛానల్ని మనం ఎక్కువగా ప్రోత్సహించగలిగితే ఆ రేటింగ్ ద్వారా వాళ్ళకి వచ్చే అడ్వర్టైజ్మెంట్స్ ద్వారా భవిష్యత్తులో ఆ ఛానల్ యొక్క రేటింగ్ స్టాండర్డ్ అయిన తర్వాత అప్పుడు ఆ ఛానల్ బతుకుతుందండి. అంచేత ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి సోదరులారా, రెండు నెలల్లో మన ఛానల్ కాదు, మనం పెడుతున్న ఛానల్ కాదు, కానీ పవన్ కళ్యాణ్ గారు భరోసా ఇచ్చినటువంటి ఛానల్, పవన్ కళ్యాణ్ గారికి నచ్చినటువంటి వ్యక్తులు, విలువ విలువలో ఉన్నటువంటి వ్యక్తుల్ని ప్రోత్సహించాలి, జర్నలిజంలో కూడా అనేటువంటి వ్యక్తుల్ని ప్రోత్సహిస్తూ వస్తున్నటువంటి ఛానల్ రెండు నెలల్లో వస్తుంది. దానికి మనందరి మద్దతు ఉండాలి. అంచేత ఛానల్ లేదు అని ఇటువంటి కంగారులు ఏం పడద్దు. ఇలా వన్ బై వన్ జరుగుతుందండి. ఛానల్స్ కూడా విలువలు ఉన్నటువంటి రాజకీయ జర్నలిస్టుల్ని ప్రోత్సహించడం జరుగుతుంది. మనం ఎప్పుడైతే ఆ ఛానల్స్ ని ఫాలో అవుతూ మొదలు పెట్టామో ఈ ఛానల్స్ కూడా ఖచ్చితంగా విలువలతో కూడినటువంటి ప్రసార ప్రసారాలైనా చేయాలి, లేదా ప్రాముఖ్యతను కోల్పోయి ఈ ఛానల్స్ మరుగునైనా పడిపోవాలి. మనం ఏ రకంగా అయితే సో కాల్డ్ సాంప్రదాయ రాజకీయ పార్టీలను పక్కన పెట్టాలనుకుంటున్నామో అదేవిధంగా మీడియా ఛానల్స్ కూడా ప్రజలతోటే తిరస్కారానికి గురి చేసి విలువలు ఉన్నటువంటి జర్నలిజాన్ని ప్రోత్సహించి మనం కనుక జర్నలిజంలో కొత్త పుంతలు తొక్కించకుండా మనమే సొంత ఛానల్ పెట్టుకుని మనమే సొంత డబ్బా కొట్టుకుంటూ ఉంటే మళ్ళీ పాత కథే రిపీట్ అవుతుంది. పాత పాతగానే ఉండి ప్రజల మధ్య మనం కూడా అటువంటి మిగతా రాజకీయ పార్టీలు చేసినటువంటి తప్పులే చేసి రాజకీయం చేయాలంటే మన వల్ల అయితే అవదు మిత్రులారా. అందుచేత విలువలు ఉన్నటువంటి జర్నలిజం కోసం ఇప్పుడు దాకా వేచి చూడడం అయితే జరిగింది. ప్లాట్ఫామ్ మీదకి ఒక రెండు నెలల్లో ఛానల్ వెళ్ళబోతుంది. ఆ channel British broadcasting channel B B C లాగా ఇష్యూ బేస్డ్ ఇష్యూ బేస్డ్ మీదే ఎక్కువగా ఛానల్ రన్ అవుతుందని మనకి మిత్రులు అయితే చెప్పడం జరిగింది. అంచేత టూ మంత్స్ లో మనం ఛానల్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. గుర్తుంచుకోండి సోదరులారా, మళ్ళీ ఇన్నాళ్ళు ఛానల్ లేదు కాబట్టి అనుకోవచ్చు. ఇప్పుడు ఆల్రెడీ కొన్ని ఛానల్స్ కొన్ని ఫేవర్గా ఉన్న ఏపీ ట్వంటీ ఫోర్ సెవెన్ లాంటివి, అవి ఎంతవరకు నిలబడతాయని చెప్పలేం. కానీ ఇన్ ఫ్యూచర్లో వచ్చేటువంటి ఈ ఛానల్ని బీబీసీ రేంజ్లో రన్ చేయాలనేటువంటి వాళ్ళ ఆశయాన్ని మనం ప్రోత్సహించి ఆ ఛానల్ కనుక మనం ప్రోత్సహించి ఛానల్స్ పక్కన పెడితే జర్నలిజంలో జర్నలిజంలో మనం కూడా విలువలు పెంచి పోషించినట్లు అవుతుంది. అదేవిధంగా ఛానల్ పెట్టినప్పుడు వచ్చేటువంటి కష్టాలు ఏంటంటే ఇప్పుడు వెనకాల చేసినటువంటి తప్పులు, డబ్బులు వసూలు చేయడం కానీ, బ్లాక్మెయిల్ చేయడం కానీ ఇటువంటివన్నీ జరుగుతున్నాయి. అదే మనం కనుక ఛానల్ పెడితే ఎక్కడో కింద స్థాయి ఎంప్లాయ్ ఎవడో తప్పు చేస్తే దాన్ని కూడా మిగతా ఛానల్స్ అందరూ కూడా చూపించేసి ఈ పర్టికులర్ గా ఈ ఛానల్ వాళ్ళు ఇలా డబ్బులు వసూలు చేసి ఇదంతా చేస్తున్నారు, వీళ్ళు మాత్రమే ఇలా చేస్తున్నారని అటువంటి చేయడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. సో చాలా దీన్ని చాలా పకడ్బందీగా చేయాలి. మిగతా ఛానల్స్ ఎలాగైనా రన్ చేసుకోవచ్చు, అదంతా ఒకటే. కానీ మనం పెట్టినప్పటికీ వాళ్ళకి మొదటికే మోసం వస్తుంది. విలువలతో కూడినటువంటి జర్నలిజాన్ని మనం చేయలేం. విలువలతో కూడినటువంటి జర్నలిజాన్ని చేస్తే పవన్ కళ్యాణ్ మద్దతు అనుకుంటే దానికి పవన్ కళ్యాణ్ అభిమానుల మద్దతు ఉంటే ఆ ఛానల్ రన్ అవుతుంది. కానీ మనం బతకాలి అంటే ఎప్పుడు తప్పుడు పనులే చేసి బతకాలనేటువంటి విషయం వాళ్ళకి తెలుసు కనుక ఈ ఛానల్ పై కూడా కింద స్థాయి ఉద్యోగస్తులు కానీ ఎక్కడైనా ఉద్యోగస్తులు కానీ చిన్న చిన్న తప్పులు చేసినా ఎవరైనా, ఎందుకంటే ఇది పెద్ద వ్యవస్థ, ఆ పాత ఛానల్స్ లో ఉన్న వాళ్ళు కూడా మనం కూడా తీసుకోవడం జరుగుతుంది ఎంప్లాయీస్ కింద. వీళ్ళ పాత అలవాట్లో భాగంగా ఏదైనా చిన్న తప్పు చేసినా కూడా ఈ ఛానల్స్ కి లూప్ హోల్స్ అని తెలుసు కాబట్టి అటువంటి విషయాలను ప్రచారం చేసి కూడా ఈ మీడియా ఛానల్ ని బ్యాట్ చేయడానికి కూడా ప్రయత్నం చేస్తారు. అంచేత మన ప్రతి విషయాన్ని ఏదో మీడియా ఛానల్ పెట్టేసినందుకు మాత్రం సుఖపడిపోతాం అనుకోవడానికి ఏమీ లేదు. అదేవిధంగా రేపు పొద్దున మన ప్రభుత్వంలోకి వచ్చినా కూడా సుఖపడిపోతాం అనుకోవడానికి లేదు. వీళ్ళు ఎప్పుడు కూడా ఈ థ్రెట్ అనేది ప్రతి అంశంలోని ప్రతి టైంలోనే ఉంటానే ఉంటది. దీన్ని ఫేస్ చేయడానికి మనం ప్రిపేర్ అవ్వాలి అంటే మనం ఫస్ట్ ఎడ్యుకేట్ అవ్వాలి, సహనం ఉండాలి, long term politics, long term long term fightings కోసం సిద్ధపడి ఉండాలి. వాల్యూస్ ని కాపాడుకోవడానికి, వాల్యూస్ నిలబెట్టడానికి, వాల్యూ వైజ్ పాలిటిక్స్ చేయడానికి, పొలిటికల్ ట్రాన్స్పరెన్సీ, పొలిటికల్ అకౌంటబిలిటీ లాంటి మన అధినేత నోటి నోటి నుంచి వచ్చినటువంటి ఆ పదాల యొక్క డెఫినేషన్స్ ని మనం పూర్తిగా అవగాహ అవగతం చేసుకుని అవగాహన చేసుకుని ప్రజల్లోకి తీసుకెళ్ళడం. మనం ఖచ్చితంగా భవిష్యత్తులో అయితే ఈ విలువలు ఉన్నటువంటి జర్నలిస్టులు పెట్టే ఛానల్ ద్వారా చేయబోతున్నాం అనేది అయితే మీ అందరి ముందు ఈ రోజు నేను ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను మిత్రులారా. అంచేత వేచి ఉండే సమయం వృధా సమయం కాదు, సహనాన్ని కోల్పోవద్దు. ఇప్పుడు మీడియా చేస్తున్నటువంటి ఆగడాలన్నీ కూడా వాటి పతనానికి అవే నాంది, అవే రాసుకుంటున్నాయి. ప్రజలు ప్రజలు కూడా విభిన్న విభిన్నమైనటువంటి జర్నలిజాన్ని, విభిన్నమైనటువంటి అంశాలతో కూడినటువంటి జర్నలిజం విలువల్ని కోరుకుంటున్నారు. కాబట్టి ఆ కోరుకునేటువంటి విలువలు ఉన్నటువంటి ఛానల్స్ ని మనం ఖచ్చితంగా ప్రమోట్ చేయాల్సిన అవసరం అయితే భవిష్యత్తులో ఉంది. దీనికి janasena మద్దతు ఉంది. భవిష్యత్తులో మన మన అంటే ప్రజలు ప్రజలు ఎటువంటి విలువలతో కూడిన ఛానల్ కోరుకుంటున్నారో ఆ ఛానల్స్ రాబోతున్నాయని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను మిత్రులారా. ఇక latest hot topic Sri Reddy topic అయితే జస్ట్ ఫన్ బ్రదర్స్. మనకి సరదాగా మన జోలికి ఎవరైనా వస్తే మనకు కూడా ఆట విడుపు ఉండాలి కదా. రోజు ప్రత్యేక హోదా, స్పెషల్ స్టేటస్ ఇవన్నీ మనం కొట్టిన రోజు కొంచెం జనాలకు బోర్ కొడుతుంది. సో టీవీ వాళ్ళు వాళ్ళు టీఆర్పీ రేటింగ్ కోసం ఏడుస్తున్నారు, మనకేమో రాజకీయ అనుభవం. ప్రతి ఒక్కళ్ళు పవన్ కళ్యాణ్ తిడుతూ ఉంటే ఇంకా రేపు పొద్దున విలువ ఉండదండి. ఎంత తిడితే అంత హ్యాపీ, మనకి ఎనర్జీ. మన వాళ్ళు అందరూ ఎక్కడో ఏదేదో పనుల్లో బిజీగా ఉన్న వాళ్ళు అందరూ కూడా ఒకసారి దులుపుకుని అందరూ ఒకే చోటకు వచ్చి ఆ పూర్తిగా janasena కార్యకర్తలను కూడా రీఛార్జ్ చేస్తున్నారు వీళ్ళందరూ. మీరు ఎంత విమర్శిస్తే, మా పవన్ కళ్యాణ్ గారిని ఎంత తిడితే మా వాళ్ళు అంతే స్పీడ్గా రియాక్ట్ అవుతారు, అంతే స్పీడ్గా రీఫ్రెష్ అవుతారు. సో వదిలేదైతే ఏముండదు. భయపడిపోవడాలు, పెరిగి పడిపోవడాలు, లేకపోతే ఏదో దాని ఏంటంటారు డిమోటివేట్ అయిపోవడాలు, ఇటువంటివన్నీ రెండు వేల తొమ్మిది తోటి అయిపోయినాయి. ఖచ్చితంగా మీ అందరికీ కూడా దానికి ప్రత్యామ్నాయం ఏంటి అనేటువంటి పరిస్థితి కానీ, మాలో యూనిటీ పెంచేటటువంటి పరిస్థితి కానీ, మీరు రోజు రోజుకి రాజకీయంగా దిగజారిపోవడం కానీ, ప్రజల్లో చులకనైపోవడం తప్ప మీరు సాధించేది ఏమీ ఉండదు అనేటువంటి విషయం అయితే గుర్తుపెట్టుకోవాలి.
ముఖ్యంగా మీడియా ఛానల్స్ విషయంలో ఇంతకు ముందులా లేదు బ్రదర్స్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అందరూ మీడియా ఛానల్ బాధితులే. సెలబ్రిటీస్ కూడా ఇంతకు ముందు chiranjeevi ని ఏ మీడియా ఛానల్స్ ద్వారా అయితే chiranjeevi గారి మీద జీవిత కానీ రాజశేఖర్ గారిని వీళ్ళు అటాక్ చేశారు, ఆఫ్ కోర్స్ వాళ్ళ వాళ్ళకి ఏదో బాధ ఉండి వాళ్ళు చేయొచ్చు. అదేవిధంగా మిగతా వాళ్ళు మిగతా వాళ్ళు ఇలా ఎంతమంది చేసినా వాళ్ళ దాకా వచ్చేటప్పటికి మనం విడిపోయి దెబ్బలాడుకుంటూ ఉంటే ఈ మీడియా పండగ చేసుకుంటుంది. మీడియాకు దొరికితే కనుక మనల్ని ఇలాగే వాళ్ళ బతకడం కోసం, వాళ్ళ టీఆర్పీ రేటింగ్స్ పెంచుకోవడం కోసం ఎవరిని మీడియా క్షమించదు అనేటువంటి విషయం టోటల్గా సినిమా పరిశ్రమ సినిమా పరిశ్రమలో ఉన్నటువంటి వ్యక్తులు కానీ బయట ఉన్నటువంటి వ్యక్తులు కూడా గమనించి వాళ్ళందరూ కూడా చాలా సమన్వ సంయమనంతో ఉంటున్నారు, ఇంతకు ముందులా ఉండలేదు. మనం ఇంకోటి కూడా చూసుకుంటే మిత్రులారా, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అంటే ఇష్టం లేని వాళ్ళు.